అందరికీ నమస్కారం. ఓం ధన్వంతరియే నమః. నేను మీ doctor Konda Venkateswarlu, M D Ayurveda, Sri Venkateswara Ayurvedic Hospital, Gorantla, Guntur. ఈరోజు మన వంటిల్లే వైద్యశాల అనే సిరీస్లో భాగంగా పసుపు గురించి మాట్లాడుకుందాం. పసుపుకు మన భారతీయ సాంప్రదాయానికి విడదీయలేని అనుబంధం ఉంది. మనకి ఇంట్లో శుభకార్యాలైనా, పెళ్ళిళ్ళైనా, పేరంటాలైనా ఏదైనా పసుపు లేనిదే మనకు అసలుకి ఆ పని కాదు. అదేవిధంగా వంటలో పసుపు లేని కూరలు కానీ వంట కానీ అసలు ఊహించుకోలేము. పసుపును సంస్కృతంలో హరిద్ర అంటారు. దీని శాస్త్రీయ నామం కర్క్యూమా లాంగా. ఇది ఆయుర్వేదం ప్రకారం కటురసం కలిగి ఉంటుంది, ఉష్ణవీర్యం, లఘుగుణం కలిగి ఉంటుంది. పసుపును ఆయుర్వేదంలో చాలా గొప్పగా అద్భుతంగా చరక సంహిత, సుశ్రుత సంహిత, వస్తుగుణ దీపిక వీటన్నిటిలో కూడా చెప్పడం జరిగింది. ఈ పసుపు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఉదాహరణకి చర్మ రోగాలు, రక్తంలో ఉన్న దోషాలు, ఎలర్జీలు, స్త్రీలలో గర్భాశయ వ్యాధులు, మనకు షుగర్ ఇప్పుడు అందరినీ వేధిస్తున్న ప్రతి కుటుంబంలో ఇంటికి ఒకరు ఉంటున్నారు ఈ షుగర్ వ్యాధి, వీటన్నిటికీ. అదేవిధంగా శరీరాన్ని డీటాక్సిఫికేషన్ లేదా ప్యూరిఫికేషన్ చేయడానికి పసుపు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఈరోజు పసుపు గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు పసుపు యొక్క ఉపయోగాల గురించి తెలుసుకుందాం. పసుపు గురించి అందరికీ తెలుసు. ఇది వ్యాధి నిరోధక శక్తిని పెంచడంలో అద్భుతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా పరిశోధనలో మధుమేహంలో పసుపు ఒక మూడు నుంచి ఐదు గ్రాములు, దానికి సమానంగా ఉసిరికాయ చూర్ణం కలిపి ఉదయం టిఫిన్కి అరగంట ముందు, సాయంత్రం ఆహారానికి అరగంట ముందు డైరెక్ట్గా కానీ నీళ్ళతో ఉండ చేసుకొని కానీ గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని తాగినట్లయితే మీకు షుగర్ అనేది చాలా అద్భుతంగా అదుపులో ఉంటుంది. అదేవిధంగా చాలామందికి దీనికి మందులు కూడా చాలా తక్కువ ఉన్నాయి. కిడ్నీలకు సంబంధించి ఆల్బుమిన్యూరియా అనే వ్యాధిని ఈ మధ్య కాలంలో ఎక్కువగా గుర్తిస్తున్నాం. దీనికి మంచి ఇప్పుడు ప్రస్తుతము ఆర్గానిక్ పసుపు మనకు దొరుకుతుంది చాలా షాపుల్లో కానీ, మంచి శ్రేష్టమైన పసుపు. దీనిని ఐదు గ్రాముల చొప్పున ఒక ఉండలా కానీ, షుగర్ లేని వాళ్ళైతే తేనెతో కానీ లేదా గోరువెచ్చని నీళ్ళు కానీ ఉదయం సాయంత్రం ఆహారానికి ముందు తీసుకున్నట్లయితే ఒక నెల రోజుల్లోనే ఈ యొక్క మూత్రంలో ఆల్బుమిన్ లేదా ప్రోటీన్ పోయే శాతం తగ్గి మంచి సత్ఫలితాలు కనపడుతున్నాయి. దీని మీద రీసెంట్గా చాలా పరిశోధనలు జరిగాయి. అదేవిధంగా మనందరికీ తెలిసిందే, పసుపు సౌందర్య సాధనాల్లో చాలా ఇంపార్టెంట్. మనకు ప్రతి వాళ్ళు కూడా, మన అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా మన సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా ప్రతి శుక్రవారం గడపలకు పసుపు రాసుకోవడం, అదేవిధంగా కాళ్ళకి మొహానికి పసుపు రాసుకోవడం, అదేవిధంగా ముఖ్యంగా మన నలుగులో కూడా ఆడవాళ్ళు పసుపును కంపల్సరీ వాడతారు. ఉదాహరణకి ఎక్కువగా గృహిణులు వంటిల్లో కానీ బట్టలు ఉతకడం, నీళ్ళలో ఎక్కువగా కాళ్ళు తడవటం వల్ల వాళ్లకు పాదాలు అనేవి పాచి పట్టడం, లేకపోతే పగుళ్ళు ఏర్పడడం, ఫంగల్ ఇన్ఫెక్షన్ లాంటివి వస్తాయి. దీనికి పసుపును, మంచి పసుపును తీసుకొని ఒక యాభై గ్రాముల కొబ్బరి నూనెలో సుమారు ఒక ట్వంటీ గ్రామ్స్ పసుపు కలిపి ఒక రోజు రాత్రి అంతా నానబెట్టి మరుసటి రోజు ఉదయం సాయంత్రం రెండు పూట్ల ఈ కొబ్బరి నూనెలో కానీ లేదా నువ్వుల నూనె వాడుకోవచ్చు. దీనికి కొంతమంది అయితే ముద్దకర్పూరం కలిపి రాసుకుంటే ఇంకా మంచి ఫలితాలు ఉన్నాయి. దీన్ని కలిపి అలా పైపూతలాగా కాళ్ళకి రాసినైతే కాళ్ళ పగుళ్ళు, పాచి, ఫంగల్ ఇన్ఫెక్షన్ ఏళ్ల మధ్య తెల్లగా తయారవుతుంది చాలా మందికి, అలాంటిది కానీ చాలా త్వరితగతిన వారం రోజుల్లోనే బెస్ట్ రిజల్ట్స్ ఉంటున్నాయి. అదేవిధంగా ముఖం మీద మొటిమలు ఎవరికైతే యంగర్స్ ఉంటారో వాళ్ళు మేల్ ఆర్ ఫీమేల్ వాళ్ళందరికీ ముఖం మీద ఈ మొటిమలు అనేవి చాలా ఇబ్బందికరంగా తయారవుతున్నాయి. ఇందులో రెండు రకాలు ఉంటాయి, ఎక్నే వల్గారిస్, ఎక్నే రోసెస్. ఈ రెండిట్లో ఏదన్నా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్తో కూడి ఉన్నా సరే మనము పసుపు తీసుకొని, పసుపు కొమ్ముని ముఖ్యంగా మంచి ఆర్గన్ తీసుకొని పాలతో నూరి ఆ యొక్క పేస్ట్ లాంటి దాన్ని పసుపుతో కలిసిన పేస్ట్ని ఈ మొటిమల మీద రాసుకున్నట్లయితే ఒక రెండు మూడు రోజుల్లోనే అవన్నీ రెడ్డిష్ కలర్ తగ్గిపోవడం కానీ, మొటిమలు లావు ఆ పరిమాణం తగ్గి చర్మంలో కలిసిపోయి ఎటువంటి మచ్చ లేకుండా మనకు బాగా తగ్గుతుంది. అదేవిధంగా పసుపు చిన్నపిల్లల్లో జలుబు, దగ్గు ఇట్లాంటి వాటికి వేడి నీళ్ళలో పసుపు కొద్దిగా ముద్దకర్పూరం లాంటిది వేసి ఆవిరి చూయించినట్లయితే జలుబు, దగ్గు తగ్గుతుంది. అందరూ కూడా ప్రతినిత్యం ప్రతి వాళ్ళు, అంటే చిన్నపిల్లలు, మధ్య వయసులు అనేవాళ్ళు ఎవ్వరూ భేదం లేకుండా అందరూ కూడా పసుపుని చిన్నపిల్లలైతే ఒక గ్రామ్ పసుపుని చిన్న ముద్దలాగా నీటితో చేసుకొని ఉదయం సాయంత్రం ఆహారానికి ముందు తీసుకున్నట్లయితే, పెద్దవాళ్ళైతే మూడు నుంచి ఐదు గ్రాములు ఒక నీటితో చిన్న బాల్ లాగా చేసుకొని ఉదయం సాయంత్రం తీసుకున్నట్లయితే ఆహారానికి ముందు వాళ్ళ శరీరంలో వ్యాధి నిరోధక శక్తి పెరిగి ఎటువంటి చిన్న చిన్న జలుబు, దగ్గు లాంటి రోగాల బారిన పడకుండా ఉండటమే కాకుండా వాళ్ళ పొట్టలో నులి పురుగులు కానీ ఇలాంటివన్నీ కూడా చనిపోయి మంచి ఆరోగ్యవంతులు అవుతారు. ఇక స్త్రీలకు సౌందర్య సాధనాల్లో పసుపుకు మించిన ద్రవ్యం అనేది ఇంకొకటి లేదు.
కాబట్టి పసుపును అందరూ మన వంటిల్లులో అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి ప్రతినిత్యం ఉపయోగించి అనేక లాభాలను పొందగలరు.